శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని దశమోధ్యాయంలోని పద్నాలుగు, పదిహేను, పదహారు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పద్నాలుగవ శ్లోకం. సర్వమేతదృతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవన్ వ్యక్తిం విదుర్దేవాన దానవాః. దీని యొక్క భావము, ఓ కృష్ణ, నీవు నాకు తెలిపినదంతయు సత్యమని సంపూర్ణముగా నేను అంగీకరించుచున్నాను. ఓ దేవాదిదేవా, దేవతలు గాని దానవులు గాని నీ స్వరూపమును ఎరుగజాలరు. శ్రద్ధలేని వారు, దానవ ప్రవృత్తి కలవారు శ్రీకృష్ణ భగవానుని అర్థం చేసుకొనజాలరని అర్జునుడు ఇక్కడ చెప్పుచున్నాడు. దేవతలే అతనిని తెలుసుకొనజాలరనిచో ఆ ఆధునిక జగత్తునకు చెందిన పండితులని పిలువబడు వారిని గూర్చి ప్రత్యేకించి తెలుపనవసరం లేదు. కానీ దేవాది దేవుని కృపచే శ్రీకృష్ణుడే పరతత్వము పరిపూర్ణముగను అర్జునుడు గ్రహింపవలెను. భగవద్గీతకు ప్రామాణికుడైన అట్టి అర్జునుని మార్గమునే ప్రతి ఒక్కరూ అనుసరింపవలెను. చతుర్థాయంన వర్ణింపబడినట్లు భగవద్గీతను అర్థం చేసుకొనుటకు కావలసిన గురుశిష్య పరంపరా విధానము నష్టమైనది కనుక శ్రీకృష్ణుడు తిరిగి ఆ పరంపరను అర్జునుతో పునఃస్థాపించెను. ఎందుకనగా భగవానుడు అర్జునుని ఆప్తమిత్రునిగను మరియు భక్తునిగను భావించెను కనుకనే ఈ గీతోపనిషత్తు యొక్క ఉపోద్ఘాతమునందు చెప్పబడినట్లు గురుశిష్య పరంపరా విధానముతోనే భగవద్గీతను అవగతం చేసుకొనవలెను. అట్టి పరంపరా విధానము నశించియుండుట చేతనే దానిని పునరుద్ధరించుటకు అర్జునుడు ఎన్నుకోబడెను. శ్రీకృష్ణుడు పలికిన దానంతటిని అర్జునుడు అంగీకరించినట్లుగానే మనం అట్లే తప్పక అంగీకరించి అనుసరింపవలనని భావము. ఇప్పుడు పదిహేనవ శ్లోకం. స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. దీని యొక్క భావము, ఓ పురుషోత్తమ, సర్వకారణుడా, సర్వేశ్వర, దేవదేవ, జగత్పతి, నీ ఒక్కడవే నీ అంతరంగ శక్తి ద్వారా నిజముగా నిన్నెరుగుదుము. అర్జునుడు మరియు అతని మార్గమును అనుసరించు వారి వలె భక్తియుక్త సేవ ద్వారా దేవాది దేవునితో సంబంధమును కలిగియున్నవారు ఆ దేవాది దేవుడైన శ్రీకృష్ణుని ఎరగగలుగుదురు. దానవ నాస్తిక ప్రవృత్తి గల వ్యక్తులు శ్రీకృష్ణుని ఎన్నడూనూ ఎరగజాలరు. దేవాది దేవుని నిజతత్వము నుండి దూరముగా కొనిబోవు మానసిక కల్పనలు వాస్తవమునకు గొప్ప పాపములు. ఆ విధముగా శ్రీకృష్ణుని ఎరగజాలని వాడు భగవద్గీతపై వ్యాఖ్యానం చేయుటకు యత్నింపరాజు. భగవద్గీత శ్రీకృష్ణుడు చేసిన ఉపదేశము, అది కృష్ణ సంబంధ విజ్ఞానమగుటచే శ్రీకృష్ణుని నుండి అర్జునుడు అవగతం చేసుకొనినట్లుగానే మనము అవగతం చేసుకొనవలనని భావము. ఇప్పుడు పదహారవ శ్లోకం. వక్తుమర్హస్య శేషేణ దివ్యాహ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాని మాంస్త్వం వ్యాప్య తిష్టసి. దీని యొక్క భావము, నీవు ఏ దివ్య విభూతుల ద్వారా ఈ లోకములన్నింటి యందును వ్యాపించియుందువో వాటన్నింటిని దయతో నాకు వివరముగా తెలియజేయుము. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడి గూర్చిన తన అవగాహనముచే అర్జునుడు అప్పటికే సంతృప్తి చెందినట్లుగా ఈ శ్లోకమున కనిపించుచున్నది. శ్రీకృష్ణుని కృపచే అర్జునుడు ఆత్మానుభూతిని, బుద్ధి, జ్ఞానము మరియు వాని ద్వారా తెలుసుకొనదగిన సమస్త విషయములను ఎరగగలిగి శ్రీకృష్ణుని దేవాది దేవునిగా అవగాహన చేసుకొనెను. అతనికి నిజముగా ఎట్టి సందేహము లేకున్నను ఇక్కడ అర్జునుడు శ్రీకృష్ణుని సర్వవ్యాపక లక్షణములను వివరింపుమని అడుగుచున్నాడు. ఎందుకనగా సామాన్య జనులు ముఖ్యముగా నిరాకారవాదులు దేవాది దేవుని ఈ సర్వవ్యాపక లక్షణముచే అధిక ప్రాధాన్యం ఇచ్చుచుందురు కనుకనే తన వివిధ శక్తుల ద్వారా శ్రీకృష్ణుడు ఏ విధముగా సర్వవ్యాపి అయ్యుండునో అర్జునుడు ఇక్కడ ప్రశ్నించుచున్నాడు. అర్జునుడు సామాన్య జనుల పక్షమున ఈ ప్రశ్నను అడిగినట్లుగా ప్రతి ఒక్కరును గుర్తింపవలెను అని భావము. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ అండి.